హలో ఫ్రెండ్స్, లాంగ్ వీడియోలు కూడా చేయడానికి ట్రై చేస్తున్నానండి. బట్ కాకపోతే లాంగ్ వీడియోలు ఏంటంటే నేను చేద్దాం అనుకున్నప్పుడు ఈ వర్షాలు రావడం వలన, ఈ వర్షాల గురించి వెళ్ళి నేను లాంగ్ వీడియోలు చేయలేకపోతున్నాయి. కొన్ని లాంగ్ వీడియోస్ ఉన్నాయండి. నేను నా గార్డెన్లో పండిన కూరగాయల హార్వెస్ట్ గురించి వెళ్ళి, నేను ఎక్కువగా కూరగాయలు పండించి కూరగాయల హార్వెస్టింగ్ వీడియోస్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను, వాటిని ఎక్కువ పెడుతుంటాను ఫ్రెండ్స్. నా గార్డెన్లో చాలా రకాల కూరగాయలు, ఆకుకూరలు, పూల మొక్కలు అలా ఉన్నాయి. నాకు గార్డెన్ పెంచడం అన్నా, గార్డెన్ చూసుకోవడం అన్నా చాలా ఇష్టము. కాబట్టి ఈ నేను గార్డెనింగ్ గురించే ఎక్కువగా వీడియోస్ చేయడం జరుగుతుంది. మరి మీకు నేను చేసే గార్డెన్ వీడియోస్ మీకు నచ్చుతాయి అనుకుంటాను. నచ్చితే మీకు ఎలాంటి వీడియోలు చూపించాలి, ఎలాంటివి అంటే ఫర్టిలైజర్స్కి సంబంధించి కానీ, కంపోస్ట్లకు సంబంధించి కానీ, లేకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ నేను ఎలా తయారు చేసుకొని కంపోస్ట్ లేయర్ పద్ధతిలో ఎలా తయారు చేసుకుంటాను అనే విషయాల గురించి కానీ మీరు నన్ను కామెంట్ రూపంలో అడగొచ్చు ఫ్రెండ్స్. అడిగితే నేను ప్రతి దానికి సమాధానం చెప్తాను. ప్రజెంట్ అయితే ఇలా నేను ప్రతి ఒక్కటి అంటే ఒక క్రియేటివిటీ ఒక్కొక్క విధంగా నేను రెడీ చేసుకుంటూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు నా స్టెప్స్ పైన నేను స్టెప్స్ అనేది కలర్ అనేది ఇచ్చుకొని దాన్ని బార్డర్ వైజ్ గా ఇక్కడ చూస్తుంటే నా బ్యాక్ సైడ్ ఇక్కడ మొత్తం ఇలా బార్డర్ వైజ్ గా అటు ఇటు రెడ్ బార్డర్ ఇచ్చేసేసి మధ్యలో బ్లూ కలర్ ఇచ్చేసేసానండి. ఇలా ఇచ్చేసేసి ఇలాగ కుండీలను అనేటిని పెట్టుకున్నాను. అలాగే కుండీలని అలా పెట్టుకోవడమే కాకుండా వాటి కింద ప్లేట్లు పెట్టాలండి. ఎప్పుడే కానీ మన స్టెప్స్ ఖరాబ్ కాకుండా నీట్ గా కనిపించాలంటే ఇలా ఒక్కొక్కటి ఇలా చిన్నగా ఒక ప్లేట్స్ కానీ ఏవైనా వేస్టేజ్ ఉంటే వేస్టేజ్ గా పెట్టుకోవాలి. నేను కొన్ని మన అమెజాన్ అలాంటి వాటిలలో తెచ్చుకున్నాను. కొన్ని మాత్రం నా దగ్గరనే ఉన్న మనం చిన్నప్పుడు పిల్లలకు తినిపించే ప్లేట్లు కానీ ఏవైనా వేస్ట్ గా ఉంటాయి కదా, వాటిని మాత్రం ఇలా నేను స్టెప్ బై స్టెప్ స్టెప్లలో పెట్టుకున్నాను. ఇక్కడ నాకు బాగా అందంగా కనిపించడానికి ఒకే రకమైనవి పెట్టుకోవాలనేసి నేను రెయిన్ లిల్లీస్ అనేటివి పెట్టుకున్నానండి. ఇవి మొత్తం ఇలా రెయిన్ లిల్లీస్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసేసి డిసెంబర్, జస్ట్ ఇది లాస్ట్ స్టెప్ ఉంది కదండి. ఈ లాస్ట్ స్టెప్ లో మీకు కనిపిస్తుందో లేదో, ఈ లాస్ట్ స్టెప్ లో ఇలా ఉంటే బాగుంటుంది ఒక లుక్ వైజ్ గా అని చెప్పేసేసేసి ఇక్కడ నేను డిసెంబరం ఫ్లవర్ అనేది ఇక్కడ ఇచ్చుకున్నాను. మళ్ళీ లాస్ట్ కి ఒక డిసెంబరం ఫ్లవర్స్ అనేది ఇచ్చాను, దాన్ని కూడా చూస్తాను మీకు కనిపిస్తుందో లేదో.
చూస్తున్నారు కదండి, లాస్ట్ ఒకటి పైకి ఒక డిసెంబరం అనేది ఇచ్చుకున్నాను, ఇలా పెట్టుకున్నాను.
అలాగే కింద సైడ్ కూడా ఇలా రెయిన్ లిల్లీస్ అనేటివి మొత్తం ఇచ్చుకున్నానండి. ఇలా రెయిన్ లిల్లీస్ ఇచ్చుకుంటే బాగుంటుంది. ఫ్లవర్ వచ్చినప్పుడు అన్ని ఒకే విధంగా ఇట్లా స్టెప్స్ పైన బాగుంటాయని ఇలా ఇచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. మనము మన ఇల్లుని మంచిగా ఆర్గనైజ్ చేసుకోవాలి, చాలా డిజైన్ గా తయారు చేసుకోవాలంటే ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్న ఐడియాస్ మనం చేసుకోవడం చాలా బాగుంటుందండి. అలా నేను ఒక్కొక్కదాన్ని ఒక్కొక్క పార్టుగా చేసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి క్రియేటివిటీస్ చేసినవి, నేను చేసినవి, నేను పెట్టినవి. ఫస్ట్ నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు జస్ట్ నేను ఏమంటారండి, అవి వాటర్ బాటిల్స్ అలా ఉంటాయి కదా, వాటితోటే నేను నా గార్డెన్ అనేది ఫస్ట్ గార్డెన్ అక్కడి నుంచే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఆ తర్వాత మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా బడ్జెట్ పెట్టేసి, అంటే నా దగ్గర బడ్జెట్ ఉన్న వాటితోటి నేను ఇలా కుండీలు తెచ్చుకోవడం కానీ, గ్రో బ్యాగ్స్ తెచ్చుకోవడం కానీ అలా చేశాను. ఇప్పుడు నా ఓన్ గా కూడా నేను క్రియేట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు బడ్జెట్ లేకుండా కూడా మొక్కలను ఎలా పెంచాలి, ఎలా చేసుకోవాలి, వాటిని ఎలా సేవ్ చేసుకోవాలనే విషయం గురించి ఉడకంగా మళ్ళీ మనము టాపిక్ లో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. నేను చూపిస్తాను మనకు బడ్జెట్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలి, ఏంటి ఏంది అనేది తక్కువ బడ్జెట్ లో. అంటే బడ్జెట్ లేకుండా అంటే బడ్జెట్ లేనిది ఏది ఉండదు ఫ్రెండ్స్, మళ్ళీ అలా తప్పుగా అనుకున్నారు. జస్ట్ మనకు తక్కువ బడ్జెట్ లో అంటే మన ఇంట్లో ఉన్న వాటి ఏవైనా మనం వేస్ట్ గా పడేసే వాటితో ఎలా తయారు చేసుకుంటామో అలాగే తక్కువ బడ్జెట్ తో ఇప్పుడు ఎగ్జాంపుల్ వాటర్ బాటిల్స్ చెప్పాను. అవి వేస్ట్ గా మన ఇంట్లో మనం వాటర్ బాటిల్స్ తెచ్చుకున్నప్పుడు కానీ ఏవైనా జ్యూసులు తెచ్చుకున్నప్పుడు ఉంటాయి కదా, వాటితో ఫస్ట్ మనము చిన్న మొక్కలని అందులో జర్మినేట్ చేసుకోవడం అలా చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనము కొనుక్కునే వాటికంటే ఎవరైనా మనకు గార్డెన్ లో పండించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మనం సీడ్స్ తీసుకుంటే అవి 100% జర్మినేట్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. మనం ఊరికే ఆన్లైన్ లో చూసి ఆఫ్లైన్ లో చూసి తీసుకోవడం ఎవరు చెప్పారని కాదు, ఎవరైతే గార్డెనింగ్ పండిస్తున్నారో గార్డెనర్స్ దగ్గర తీసుకుంటే చాలా బెస్ట్ గా ఉంటుంది. ప్రజెంట్ నేను కూడా చాలా వరకు కొన్నాను, చేశాను, బట్ వాటిలో రిజల్ట్ అనేది ఏంటి లేదు. ఇప్పుడు ఆన్లైన్ లో కూడా చాలా మంది అమ్ముతున్నారు కదా మన ఆర్గానిక్ సీడ్స్ అనేసి, అవి పర్టికులర్ గా జర్మినేట్ అనేటివి కాలేకపోతున్నాయి. కాబట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరైనా మనకు ఇలాగ తెలిసిన వాళ్ళు ఎవరైనా గార్డెనింగ్ పెంచే వాళ్ళు గార్డెన్స్ ఉంటే వాళ్ళ దగ్గర అడగడం తప్పు లేదు. అడిగేసి తీసుకొని అవి 100% జర్మినేట్ అవుతాయి. అలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనకు వీలుండుంటే ఒకవేళ మనం ఎప్పుడు వాళ్ళ దగ్గర మొక్కలు తీసుకుంటే అని ఫ్రీగా అడిగితే ఫీల్ అవుతారా అది ఇది అని అనుకుంటే అలాగా ఏవైనా స్టోర్స్ ఉంటే వాటిని కూడా విజిట్ అయి తీసుకోవడం బెస్ట్. నేను సాధ్యమైనంత వరకు నా సబ్స్క్రైబర్కి అయితే నేను సాధ్యమైనంత వరకు విత్తనాలు ఇస్తున్నాను. తెలిసిన ఫ్రెండ్స్ కూడా విత్తనాలు కానీ సీడ్స్ కానీ మొక్కలు కానీ ఇస్తున్నాను. అలాగే మన స్టోర్ కూడా ఉందండి ఆర్గానిక్ సీడ్స్. అంటే నా దగ్గర ఎక్కువ సీడ్స్ కలెక్ట్ కావడం వలన నాకు తెలిసిన కొద్ది మంది గార్డెన్ ఫ్రెండ్స్ ఉండడం వలన వాళ్ళకి నేను ఒకరితో ఒకరు షేర్ చేసుకోవడమే కాకుండా నేను సీడ్స్ చాలా ఎక్కువగా సేవ్ చేసుకుంటున్నాను. అవి నెక్స్ట్ మన నెక్స్ట్ ఇయర్కి అలా వచ్చేసేసాయి, మనం కొనే అవసరం లేదని అనుకొని నేను సీడ్స్ కూడా కలెక్ట్ చేసుకుంటున్నాను. మన గార్డెన్ లో సోరా, బీరా అండ్ ఫ్లవర్ సీడ్స్, అలాగే మనకు వచ్చేసి కూరగాయల విత్తనాలు ఉడకంగా చాలా ఉన్నాయండి. నేను మొత్తం ఇప్పుడు తీగ జాతిల్లో బీరా, కాకర, సోరా అలాంటివి కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకు నెక్స్ట్ ఇయర్కి పనికొస్తాయి. అలాగే ఎవరైనా స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి 100% జర్మినేట్ అయ్యేది, నేను మోసపోయినట్టు వాళ్ళు కూడా మోసపోకూడదు అనేసి ఇప్పుడు చాలా మంది ఉన్నారండి. నేను ఎన్నో చూస్తున్నాను, విత్తనాలు చాలా బాగా వచ్చేస్తాయి, చాలా బాగా ఉండుంటాయి వాళ్ళ దగ్గర. ఎవరైతే పండించే వాళ్ళ దగ్గర మనం పూర్తిగా ఇప్పుడు యూట్యూబ్ లో ఎంతో మంది పెడుతున్నారు కదా, ఇలా మొక్కల గురించి చెప్పడం, విత్తనాల గురించి, అలా తీసుకోండి, బాగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు చెప్పాను కదా ఈ స్టెప్లో ఎలా పెట్టుకోవాలి ఏంటి, మనము స్టెప్స్ కూడా ఏకంగా ఎంత ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది అనే విషయం గురించి చెప్పాను కదా. ఇలా చేసుకొని ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకోటి ఇక్కడ మనం ఏమైతే ఈ కుండీలకు కింద ప్లేట్స్ ఇస్తున్నాం కదా, కొంచెం గుంతగా ఉన్న ప్లేట్స్ ఇచ్చేస్తే ఇవి రెయిన్ లిల్లీస్ తొందరగా చనిపోవు. కాబట్టి వాటిలో వాటర్ పోసేసి మనం ఒక వారం రోజులు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వారం రోజులు వాటర్ ఇవ్వకపోయినా ఉడకంగా చాలా బాగా వచ్చేస్తాయి. ఇవి అన్నిట్లో వాటర్ ఉంటాయి. మీకు దగ్గర నుంచి చూస్తాను ఒకసారి చూడండి. ఇది రెయిన్ లిల్లీ పార్ట్ కదా, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక్కడ నేను ఇలా వేస్టేజ్ గుడకంగా అంటే కిచెన్ మన పూజ దగ్గర ఉన్న వేస్ట్ గుడకంగా ఇలా తీసి వేస్తూ ఉంటాను, కంపోస్ట్ గా ఇస్తుంటాను. కొద్దిగా మట్టి కప్పి కూడా ఇస్తుంటాను. అలాగే పైన కూడా ఇవి ఎండిన తర్వాత లోపలికి ఇలా దోపేయడం చేస్తూ ఉండుంటాను. ఇంకొకటి ఇలా లేయర్ బై లేయర్ ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్ స్టెప్ కి ఇచ్చానని చెప్పాను. ఇందులో మనం వాటర్ పెట్టుకుంటే ఒక 1 వీక్ వరకు మనకు వాటర్ పోసే అవసరం లేకుంటది ఫ్రెండ్స్. నేను ఇలా ఇప్పుడు ఈ చిన్న కుండి ఇచ్చుకున్నాను. చిన్న కుండి పైన ఇది కొంచెం పగిలిపోయింది. పగిలిపోయిన వాటిని వేస్ట్ చేయకుండా దీని కింద ఇది ఇచ్చుకొని ఇలా ఇచ్చుకొని పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ వాటర్ చూడండి, ఇలా ఇంతవరకు వాటర్ వచ్చేసాయి కదా. మనం ఎక్కడైనా ఊరికి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఇలా వాటర్ ఇచ్చేసుకున్నామంటే మనకు 1 వీక్ వరకు వాటర్ పోసే ప్రాబ్లం ఉండదు. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ప్లేట్లు ఇచ్చేసుకున్నాను. ఈ రెయిన్ లిల్లీస్ ఇవి చాలా బాగా పువ్వులు పూస్తాయి. ఇగో విత్తనాలు కూడా వస్తాయి. ఈ విత్తనాలు నేను సేవ్ చేసి పెడతానండి. ఇది వచ్చేసేసి ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసేసి ఎల్లో అండి. ఇలా నా దగ్గర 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 ఒక 10 కలర్స్ రెయిన్ లిల్లీస్ ఉన్నాయండి. ఫ్రెండ్స్ దగ్గర కలెక్ట్ చేసుకున్నాను, కొన్ని మాత్రం తెచ్చుకున్నాను. ఇది చూడండి, ఇది నేను మేమున్న సిటీ ఏరియాలో అక్కడ ఉన్న దగ్గర నాకు ఇది 50 రూపీస్కి ఇచ్చారు. చూడండి ఎంత బాగా చాలా గడ్డలు వచ్చేసేసాయి. చూడండి ఇలా బల్బ్స్ వచ్చేసేసాయి. ఇక్కడ కింద ఉన్నాయి కదా, ఇప్పుడు మనం వీటిని తీసి చూస్తే చాలా బల్బ్స్ ఉంటాయి. నేను ఇప్పుడు వీటిని చేయనండి, జూన్ నెలలో అప్పుడు నేను ఒక్కొక్కటి తీసేసేసి కుండీలు వేరే చేసుకొని పెట్టుకుంటాను. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఉడకంగా లిల్లీ ఉన్నాయి, సింగిల్ పెటల్ రజనీగంధ సింగిల్ పెటల్ అండి. ఇది మళ్ళీ రెయిన్ లిల్లీస్. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ ఒకటి చిన్నది చామంతి మొక్క వేస్ట్ గా ఈ డబ్బా పడి ఉండుంటే ఇందులో పెట్టేసేసాను. నేను ఏది వేస్ట్ చేసుకున్నాండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ లాస్ట్ లో నేను ఒక డిసెంబరం. ఇది ఏ కలరో తెలియదండి, నేను ఏవి చూసుకోకుండా వేస్తూ ఉంటాను. ఇది ఏ కలర్ అనేది పర్టికులర్ గా తెలీదు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసేసి ఇది లాస్ట్, ఇది పైన స్టెప్ లో ఇది పెడితే బాగుండదు అనేసి ఇక్కడ ఇలా పెట్టేసేసాను. ఇది డబుల్ పెటల్ రజనీగంధ ఇలా ఇచ్చుకున్నాను. ఇలా మనం స్టెప్స్ పైన స్టెప్స్ కూడా వేస్ట్ చేయకుండా ఇలా ఇచ్చుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇలా మొత్తం అన్నిటిని ఒకే విధంగా ఇచ్చేసేసుకున్నాను. అలాగే మీకు కంపోస్ట్ల గురించి ఏవైనా చెప్పాలని అనుకుంటే, ఏమన్నా తెలియకపోతే అడగండి ఫ్రెండ్స్, నేను తప్పకుండా చెప్తాను, మీకు రిప్లై అనేది ఇచ్చేస్తాను. ఓకేనా అండి? చూసారు కదా ఫ్రెండ్స్, నేను స్టెప్స్ పైన ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు కానీ కామెంట్ పెట్టట్లేదు. అలాగే షేర్ చేయండి. షేర్ చేయడం వలన 10 మందికి నా వీడియో అనేది పోతుంది. అప్పుడు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, గార్డెన్ గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు వాళ్ళ వరకు ఇది రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్ ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఇంతే వీడియో. బాయ్.